మల్టీగ్రెయిన్ పిండి అందులో వేసేస్తాం. అందులో వంట సోడా, బేకింగ్ సోడా, నిమ్మరసం కలిపిన దాన్ని అందులో వేసేసి దానికి పెరుగు, తేనె, పాలు ఈ మూడు వేసి కలిపేస్తాం. ఈ పిండి అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సాఫ్ట్గా బ్రెడ్ పిండి సిద్ధమవుతుంది. ముందుగా ఆప్రికాట్స్ని చిన్న చిన్న ముక్కలుగా మనం అట్లా కట్ చేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా, అంజీరాలు కూడా అట్లాగే మనం కలిపిన బ్రెడ్ పిండి తీసుకుని సాఫ్ట్గా ఉండటం కోసం మళ్ళా కాస్త చేతులతో నొక్కి కలపాలి. బ్రెడ్ పిండిని కూడా అట్లా కర్రబెట్టి పలచగా చేసేసి దాని మీద మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నింటినీ, ఆప్రికాట్స్, కిస్మిస్లు, బ్లాక్ కిస్మిస్లు, అంజీరా ముక్కలన్నింటినీ వేసేసి కర్రపెట్టి ఒకసారి నొక్కేస్తే ఆ పిండిలో ఇవన్నీ ఒత్తుకుని గుచ్చుకుంటాయి ఊడిపోకుండా. ఆ బ్రెడ్ పిండిని అట్లా రోల్ చేసేసి సెంటర్ గా కట్ చేసేసి ఒకవైపు రివర్స్ లో దాన్ని అట్లా గుండ్రంగా చుట్టాలి, మరోవైపు కూడా అట్లా రివర్స్ లో గుండ్రంగా చుట్టుకుని వచ్చేసి బ్రెడ్ ట్రేలో అడుగున బటర్ పేపర్ వేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ తో రోల్ చేసిన బ్రెడ్ పిండిని అందులో పెట్టేసి ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకుంటాం. డ్రై ఫ్రూట్స్ బ్రెడ్ సిద్ధమవుతుంది.